నమస్కారం. వ్యాపార ప్రపంచంలో మనం చూస్తుంటాం, కొందరుంటారు, వాళ్ళు గదిలోకి రాగానే అందరి దృష్టి వాళ్లపైనే ఉంటుంది. వాళ్ళు మాట్లాడితే అందరూ వింటారు. వాళ్ల ఆలోచన ఎంత కొత్తగా ఉన్నా సరే జనం నమ్మడానికి సిద్ధపడతారు.
నిజమే.
మరికొందరుంటారు, వాళ్ల దగ్గర అద్భుతమైన ఐడియా ఉన్నా దాన్ని నలుగురితో నమ్మించలేరు. ఎందుకిలా?
ఆ తేడా ఏంటి అనేది ముఖ్యం.
అవును, దీని వెనక ఉన్న ఆ శక్తి ఏమిటి? ఈరోజు మనం దాని గురించే లోతుగా చర్చించబోతున్నాం. ఆ శక్తినే కన్విక్షన్ అంటారు. అంటే ఒక తిరుగులేని నిశ్చయమైన నమ్మకం.
అవును, ఇది కేవలం ఆత్మవిశ్వాసం అంటే కాన్ఫిడెన్స్ అనే పదం కన్నా చాలా లోతైనది.
చాలా ఎక్కువ.
ఆత్మవిశ్వాసం అంటే నేనిది చేయగలను అనుకోవడం. కాని కన్విక్షన్ అంటే ఇది ఖచ్చితంగా జరగాలి, జరిగి తీరుతుంది అని మనస్ఫూర్తిగా నమ్మడం. ఈరోజు మన చేతిలో ఉన్న ఈ సమాచారం కూడా అదే చెబుతోంది. ఇది కేవలం ఒక భావోద్వేగం కాదు, వ్యాపార విజయానికి ఇంధనం లాంటిది.
సరిగ్గా. మన ఈ చర్చకు పునాది ఒకే ఒక్క సూటి ప్రశ్న. మీరు నమ్మని విషయాన్ని ఇతరులు ఎలా నమ్ముతారు?
చాలా పదునైన ప్రశ్న.
ఈ ఒక్క ప్రశ్నలోనే మొత్తం సారాంశముంది. అయితే అసలు ఈ కన్విక్షన్ అంటే ఏమిటి? దానికి మొండి పట్టుదలకు మధ్య ఉన్న ఆ సన్నని గీత ఏది?
అది చాలా ముఖ్యం.
ఒక నాయకుడికి ఇది ఎందుకంత ముఖ్యం? వీటన్నింటినీ కూలంకషంగా చర్చిద్దాం. సరే, మొదలు పెడదాం. కన్విక్షన్ అనే పదాన్ని విడమర్చి చూస్తే, అంటే వ్యాపార సందర్భంలో దాని అసలైన అర్థమేమిటి? ఇది కేవలం నమ్మకం మాత్రమేనా, లేక అంతకు మించి ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న. ఈ నోట్సులో దీన్ని మూడు ప్రధాన అంశాలుగా విభజించారు.
ఓకే.
మొదటిది, చేస్తున్న పని మీద పూర్తి నమ్మకం. అంటే మనం చేసే పనికి ఒక ఉన్నతమైన ప్రయోజనముందని నమ్మడం.
సమాజంలో ఒక మార్పును తీసుకువస్తుందని.
అవును. ఇక రెండవది, మనం అందిస్తున్న ఉత్పత్తి లేదా సేవపై 100% విశ్వాసం. ఇది మార్కెట్లో ఉన్న వాటికన్నా ఉత్తమమైనదని గట్టిగా విశ్వసించడం. మూడవది, తీసుకునే నిర్ణయాలపై దృఢమైన నిబద్ధత. ఈ మూడు స్తంభాలు కలిసినప్పుడే నిజమైన కన్విక్షన్ పుడుతుందన్నమాట.
అంటే ఇది కేవలం మనసులో అనుకుంటే సరిపోదు, అది మన ప్రవర్తనలో, మన మాటల్లో కూడా
కనిపించాలంటారా?
ఖచ్చితంగా. అసలు మ్యాజిక్ అక్కడే ఉంది. మీకు మీ ఉత్పత్తిపై నిజంగా నమ్మకం ఉన్నప్పుడు మీరు దాని గురించి మాట్లాడే తీరే మారిపోతుంది.
నిజమే. మీ గొంతులో ఒక ధైర్యం, కళ్ళల్లో ఒక మెరుపు, మాటల్లో ఒక స్పష్టత వస్తాయి. తడబాటు ఉండదు.
ఎందుకంటే అది మన లోపల నుంచి వస్తుంది కదా.
అవును, మీరు నిజమని నమ్మినదాన్ని చెబుతున్నారు. బట్టీ పట్టిన స్క్రిప్ట్ చదవడం లేదు. ఈ శక్తి అదొక అంటువ్యాధి లాంటిది.
అది ఎదిటివారికి, అది కస్టమర్ అయినా, పెట్టుబడిదారు అయినా, మన టీం సభ్యుడైనా సరే వెంటనే సోకుతుంది.
ఉదాహరణకు ఎయిర్బిఎన్బి వ్యవస్థాపకుల కథ చూస్తే వాళ్ళ ఐడియాను ఎవ్వరూ నమ్మలేదు మొదట్లో. అపరిచితుల ఇంట్లో ఎందుకుంటారు అని అందరూ ఎగతాళి చేశారు.
అవును, విన్నాను.
కానీ బ్రయన్ చెస్కీ, జో గెబ్బియాలకు తమ ఐడియాపై తిరుగులేని కన్విక్షన్ ఉంది. వాళ్లు ఆ నమ్మకంతోనే ఇన్వెస్టర్ల చుట్టూ తిరిగారు, చివరికి తమ కలను నిజం చేసుకున్నారు.
వాళ్ళ దగ్గరున్నది కేవలం ఒక ఐడియా కాదు.
కాదు, ఆ ఐడియాపై చెక్కు చెదరని నమ్మకం.
అద్భుతమైన ఉదాహరణ. వాళ్ళ కన్విక్షన్ ఎంత బలంగా ఉండేదంటే ఒక దశలో డబ్బుల్లేక వాళ్ళు ఎన్నికల సమయంలో ఒబామా, మెకెయిన్ల బొమ్మలతో తృణధాన్యాల బాక్సులను అమ్మి నిధులు సమకూర్చుకున్నారు.
అవునా?
అవును, ఆ పని చేస్తున్నప్పుడు వాళ్ళు సిగ్గుపడలేదు. ఎందుకంటే వాళ్ళ లక్ష్యం ఆ చిన్న పనికన్నా చాలా పెద్దది. ఆ నమ్మకమే వాళ్లను ముందుకు నడిపించింది.
మన దగ్గరున్న ఈ విశ్లేషణలో కన్విక్షన్ను ఒక నాయకుడికి దిక్సూచి, అంటే కంపాస్ లాంటిదని పోల్చారు. ఈ పోలిక ఎంత అద్భుతంగా ఉంది కదా!
చాలా బాగుంది.
అంటే కష్టకాలంలో, దారి తెలియని పరిస్థితుల్లో కూడా నాయకుణ్ణి సరియైన మార్గంలో నడిపించే శక్తి అంటారా?
సరిగ్గా అదే. వ్యాపారమంటేనే ఎన్నో అనిశ్చితులు.
ప్రతిరోజూ కొత్త సవాలే.
అవును, మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలొచ్చు, కొత్త పోటీదారు రావొచ్చు, మన ఉత్పత్తి ఫెయిల్ అవ్వొచ్చు. ఇలాంటి గందరగోళ సమయాల్లో టీం మొత్తం భయంతో ఉన్నప్పుడు, అయోమయంతో ఉన్నప్పుడు వాళ్లకు దారి చూపించేది నాయకుడి కన్విక్షనే.
అయోమయంలో.
ఒక తుఫాన్లో చిక్కుకున్న ఓడ కెప్టెన్ లాంటివాడు నాయకుడు. అతను గనక భయపడితే సిబ్బంది మొత్తం ధైర్యం కోల్పోతారు. ఓడ మునిగిపోవడం ఖాయం. కాని అతను ధైర్యంగా, నమ్మకంతో నిలబడితే
ఆ నమ్మకం అందరిలోనూ ధైర్యాన్ని నింపుతుంది.
అవును, ఆ గండం నుంచి బయటపడేస్తుంది.
అంటే ఇది కేవలం బయటి ప్రపంచాన్ని ఒప్పించడానికే కాదు, అంతర్గతంగా మన బృందాన్ని ఒక్కతాటిపై నడిపించడానికి కూడా చాలా అవసరం.
ఖచ్చితంగా.
ఒక నాయకుడికి తన విజన్ మీద నమ్మకం ఉందని తెలిసినప్పుడు ఉద్యోగులు కూడా మరింత నిబద్ధతతో, ఉత్సాహంతో పనిచేస్తారు. వాళ్లలో ఒక భద్రతాభావం పెరుగుతుంది.
అవును, కన్విక్షన్ లేని నాయకుడు చాలా ప్రమాదకరం. అతని అనిశ్చితి, అతని భయం మొత్తం సంస్థ పనితీరును దెబ్బతీస్తుంది.
నిజమే.
ఉద్యోగులు తమ నాయకుణ్ణి నమ్మనప్పుడు వాళ్లు తమ పూర్తి సామర్థ్యాన్ని బయటపెట్టరు. ప్రతిభావంతులైన వాళ్లు అలాంటి చోట ఎక్కువ కాలం ఉండలేరు. అందుకే నమ్మకాన్ని నిర్మించడానికి కన్విక్షన్ మొదటి మెట్టు.
అయితే ఇక్కడే నాకు ఓ సందేహం వస్తుంది. చాలామంది గొప్ప నాయకులు మొండి పట్టుదలతోనే ఉన్నారని అంటారు కదా. స్టీవ్ జాబ్స్ కూడా ఎవరి మాట వినేవాడు కాదంటారు. మరి అతనిది కన్విక్షనా లేక మొండి పట్టుదల, స్టబోర్నెస్? ఈ రెండిటి మధ్యున్న తేడాని మనం ఎలా గుర్తించాలి? ఆ గీత చాలా పలుచుగా ఉంటుంది కదా.
చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే చాలామంది తప్పులో కలేస్తారు.
అవును.
ఈ నోట్స్ ప్రకారం నిజమైన కన్విక్షన్కు మొండిపట్టుదలకు మధ్య ఒక ప్రాథమిక తేడా ఉంది. కన్విక్షన్ అనేది అది డేటా, పరిశోధన, వాస్తవాలు, అనుభవం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇది పనిచేస్తుంది, ఎందుకంటే నేను మార్కెట్ను అధ్యయనం చేశాను, వందలాది కస్టమర్లతో మాట్లాడాను, ప్రోటోటైప్లను పరీక్షించాను అని చెప్పడం కన్విక్షన్.
అంటే నేను నమ్మాను కాబట్టి ఇది సరైనదే, వేరే వాదనలు వినను అని అనడం, అది మొండితనం అంటారా?
అదే.
దానికి పునాది వాస్తవాలు కాదు, కేవలం అహం, ఈగో మాత్రమే.
ఖచ్చితంగా. స్టీవ్ జాబ్స్ ఉదాహరణనే తీసుకుందాం. అతను ఐఫోన్ను సృష్టించినప్పుడు అది అతని మొండితనం కాదు, కన్విక్షన్.
ఎందుకని?
ఎందుకంటే అతను అప్పటికే ఉన్న ఫోన్ల సమస్యలను లోతుగా అర్థం చేసుకున్నాడు. ప్రజలకు ఏం కావాలో అతనికి ఒక స్పష్టమైన విజన్ ఉంది. అతని నమ్మకానికి బలమైన పరిశోధన, డిజైన్ సూత్రాల పునాది ఉంది. అదే సమయంలో నోకియా కంపెనీని చూడండి. ఆండ్రాయిడ్, ఐఓఎస్ మార్కెట్ను కైవసం చేసుకుంటున్నా వాళ్లు తమ సింబియాన్ ఆపరేటింగ్ సిస్టమ్నే మొండిగా పట్టుకు వేలాడారు.
వాస్తవాలను పట్టించుకోలేదు.
అవును, వాస్తవాలను, మారుతున్న ట్రెండ్లను గణమంజ చేశారు. అది మొండితనం. దాని ఫలితం మనందరికీ తెలిసిందే.
అంటే కన్విక్షన్ ఉన్న వ్యక్తి విమర్శలను స్వీకరించడానికి, కొత్త సమాచారం ఆధారంగా తన వ్యూహాన్ని మార్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ.
మొండి పట్టుదల ఉన్న వ్యక్తి మాత్రం వాస్తవాలు తన నమ్మకానికి వ్యతిరేకంగా ఉన్నా వాటిని అంగీకరించడు.
సరిగ్గా చెప్పారు. నిజమైన కన్విక్షన్ అంటే మార్పుకు సిద్ధంగా ఉండటమే, కేవలం పట్టుదలతో ఉండటం కాదు. మీ గమ్యంపై మీకు నమ్మకం ఉండాలి, కాని ఆ గమ్యానికి చేరే దారిని మార్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి.
అంటే ఫ్లెక్సిబుల్గా ఉండాలి.
అవును. ఫీడ్బ్యాక్ ఆధారంగా ఉత్పత్తిని మెలుగుపరచడం, మార్కెట్కు అనుగుణంగా వ్యూహాన్ని మార్చడం, ఇవన్నీ బలమైన కన్విక్షన్కు చిహ్నాలు, బలహీనతకు కాదు.
ఓకే, కన్విక్షన్కు పునాది వాస్తవాలు, డేటా అని స్పష్టమైంది. మరి ఒక వ్యక్తి ఈ గుణాన్ని ఎలా నిర్మించుకోవాలి? ఇది పుట్టుకతో వస్తుందా లేక మనం నేర్చుకోవచ్చా?
అబ్బే, ఇది ఖచ్చితంగా నేర్చుకోగలిగే నైపుణ్యమే.
ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలి?
దీనికి మూలం మన సోర్సెస్ కూడా నొక్కి చెప్తున్నట్లుగా జ్ఞానం.
జ్ఞానం.
మీ ఉత్పత్తి లేదా సేవ గురించి మీకు ఎంత లోతుగా తెలిస్తే మీలో అంత కన్విక్షన్ పెరుగుతుంది. దాని ఫీచర్లు, ప్రయోజనాలు, అది ఎలా పనిచేస్తుంది, పోటీదారుల ఉత్పత్తుల కన్నా అది ఎలా మెరుగైనది, దాని బలహీనతలేమిటి.
ప్రతి చిన్న విషయం.
అవును, ప్రతి చిన్న విషయంపై మీకు పూర్తి పట్టు ఉండాలి.
అంటే కేవలం అమ్మకాల బ్రోషర్ చదవటం కాదు, ఒక ఇంజనీర్ స్థాయిలో ఉత్పత్తిని అర్థం చేసుకోవాలంటారు దీనివల్ల.
అవును.
కస్టమర్ అడిగే ఏ ప్రశ్నకైనా లేదా ఏదైనా అభ్యంతరాన్ని, అంటే అబ్జెక్షన్ అయినా మనం ధైర్యంగా ఎదుర్కోగలం కదా?
ఏ ప్రశ్నకైనా అవును. అప్పుడు మీరొక సేల్స్ పర్సన్లా కాకుండా ఒక నిపుణుడిగా, ఒక సలహాదారుడిగా కనిపిస్తారు.
అది నిజం.
చాలాసార్లు కస్టమర్లు అడిగే టెక్నికల్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అమ్మకందారులు ఇబ్బంది పడతారు. అది వాళ్ల విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది.
అవును.
కానీ మీకు పూర్తి జ్ఞానమున్నప్పుడు కస్టమర్ అడిగే ప్రతి అభ్యంతరం మీ ఉత్పత్తి విలువను వివరించడానికి వచ్చిన ఒక అవకాశంగా కనిపిస్తుంది.
వావ్!
జ్ఞానం భయాన్ని తొలగిస్తుంది, అజ్ఞానం భయాన్ని పెంచుతుంది.
జ్ఞానంతో పాటు మన దగ్గరున్న మెటీరియల్లో నిజాయితీ అంటే ఇంటిగ్రిటీ గురించి కూడా బలంగా ప్రస్తావించారు. అంటే కస్టమర్కు నిజంగా సహాయపడాలనే ఉద్దేశం ఉండాలని. ఇది కొంచెం ఆదర్శంగా అనిపించడం లేదా? వ్యాపారంలో అంతిమ లక్ష్యం అమ్మకాలు పెంచుకోవడమే కదా?
పైకి అలా అనిపించవచ్చు, కానీ ఇక్కడే ఒక సూక్ష్మమైన, శక్తివంతమైన విషయముంది. కన్విక్షనున్న వ్యక్తి అమ్మడం మీద కన్నా సమస్యను పరిష్కరించడం మీద ఎక్కువ దృష్టి పెడతాడు.
Problem solving.
అవును. అతని లక్ష్యం కేవలం ఒక లావాదేవీని పూర్తి చేయడం కాదు, ఒక సంబంధాన్ని నిర్మించడం. అందుకే ఒకవేళ తన ఉత్పత్తి కస్టమర్ అవసరానికి సరైనది కాదనిపిస్తే ఆ విషయాన్ని నిజాయితీగా చెప్పడానికి వెనుకాడడు.
అంటే క్షమించండి, మా ఉత్పత్తి మీ సమస్యకు పరిష్కారం కాదు, బహుశా మీరు ఫలానా ప్రత్యామ్నాయాన్ని ప్రయత్నించవచ్చు అని చెప్పగల ధైర్యం ఉండాలంటారా?
ఆ ధైర్యం ఉండాలి.
ఇది వ్యాపారానికి నష్టం కలిగించదా?
సంపాదిస్తారు. అదే నమ్మకం.
నమ్మకం?
అవును. ఆ కస్టమర్ మీ నిజాయితీని ఎప్పటికీ మర్చిపోడు. వాళ్ళు భవిష్యత్తులో మీ దగ్గరికి తిరిగి రావడమే కాకుండా మరో 10 మందికి మీ గురించి గొప్పగా చెప్తారు.
Word of mouth.
అవును. ఈ నిజాయితీ, ఈ సమగ్రతే మీ కన్విక్షన్కు నైతిక బలాన్నిస్తుంది. అప్పుడు మీరు కేవలం ఒక ఉత్పత్తిని అమ్మడం లేదు, మీ విలువలని కూడా అమ్ముతున్నారు. ఆ నమ్మకం మరింత బలమైన బంధాలను నిర్మిస్తుంది.
అద్భుతంగా చెప్పారు. అయితే ఈ చర్చ మొత్తాన్ని ఒకచోట చేర్చి చూస్తే జ్ఞానం, నమ్మకం, నాయకత్వం, నిజాయితీ వీటన్నిటినీ కలిపి ఒక ఆచరణాత్మక సూత్రంగా ఎలా మార్చుకోవచ్చు?
ఈ విశ్లేషణలో చెప్పినట్లుగా దీన్ని ఒక సమీకరణంగా చూడొచ్చు.
ఓకే, ఒక ఫార్ములాలాగా.
అవును. లోతైన జ్ఞానం ప్లస్ నిజాయితీతో కూడిన నమ్మకం ప్లస్ పూర్తి సన్నద్ధత is equal to తిరుగులేని కన్విక్షన్. ముందుగా మీ రంగానికి సంబంధించిన పూర్తి జ్ఞానాన్ని సంపాదించాలి. తర్వాత మీ ఉత్పత్తి కస్టమర్కు నిజంగా మేలు చేస్తుందనే నమ్మకాన్ని హృదయంలో పెంచుకోవాలి. చివరగా కస్టమర్ అడగబోయే ప్రతి ప్రశ్నకు, వారి ప్రతి అభ్యంతరానికి సమాధానం చెప్పేందుకు మానసికంగా సమాచారంతో సన్నద్ధం కావాలి.
ఈ మూడు కలిసినప్పుడు అమ్మకాలనేవి మనం బలవంతంగా చేసే ప్రక్రియలా కాకుండా మన నమ్మకానికి ఒక సహజమైన ఫలితంలా వస్తాయన్నమాట.
కరెక్ట్.
అందుకే కావచ్చు విక్టరీ విత్ ఆష్ వంటి ప్రోగ్రాంలు కేవలం సేల్స్ టెక్నిక్స్ మీద కాకుండా ఈ ప్రాథమిక సూత్రాలు నేర్పించడంపై దృష్టి పెడతాయని కూడా ఇక్కడ పేర్కొన్నారు.
సరిగ్గా. ఎందుకంటే టెక్నిక్స్ మారచ్చు, కానీ ఈ పునాది సూత్రాలు ఎప్పటికీ మారవు.
ఫండమెంటల్స్.
ఫండమెంటల్స్. ఈ నైపుణ్యాలు మీరు రేపు ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా ఉపయోగపడతాయి. ఇదొక చక్రం లాంటిది. ఎక్కువ జ్ఞానం ఎక్కువ విశ్వాసాన్నిస్తుంది.
ఎక్కువ విశ్వాసం మీ మాటలకు బలాన్నిస్తుంది.
ఆ బలమైన మాటలు ఇతరులలో నమ్మకాన్ని కలిగిస్తాయి.
నమ్మకం విజయవంతమైన వ్యాపారానికి దారితీస్తుంది. ఈరోజు మనం కన్విక్షన్ అనే భావనను చాలా లోతుగా అర్థం చేసుకున్నాం. ఇది కేవలం ఒక అమ్మకాల టెక్నిక్ కాదు. వ్యాపారంలో, జీవితంలో విజయానికి అవసరమైన ఒక ప్రాథమిక గుణం.
అవును.
ఇది గుడ్డి నమ్మకం కాదు, మొండి పట్టుదల అంతకన్నా కాదు. ఇది జ్ఞానం, పరిశోధన మరియు నిజాయితీతో కూడిన నడవడికపై ఆధారపడి ఉంటుందని స్పష్టమైంది.
మనం చర్చించిన ఈ సమాచారం మొత్తం ఒక ఉత్పత్తిని లేదా సేవను ఇతరులకు, అంటే కస్టమర్లకు, పెట్టుబడిదారులకు అందించడంలో కన్విక్షన్ పాత్ర గురించి వివరిస్తోంది.
అవును.
అయితే ఒక ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం. ఇదే కన్విక్షన్ను మనం మన సంస్థ లోపల మన బృందం పట్ల ప్రయోగిస్తే ఎలా ఉంటుంది?
ఓ, ఇంట్రెస్టింగ్.
మన సంస్థ లక్ష్యం పట్ల లేదా ఒక వ్యక్తి తన సొంత కెరియర్ మార్గం పట్ల ఇంతే దృఢ నమ్మకాన్ని కలిగి ఉంటే అది కేవలం కస్టమర్ సంబంధాలకు అతీతంగా ఎలాంటి అద్భుతమైన మార్పులను తీసుకురాగలదు? దీని గురించి ఆలోచించండి.